మీకు మరి ఇంకోసారి పిలిపిస్తామన్నారు. అంతే అంతే.
ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పోస్ట్పోన్ చేశారు.
నాలుగు మందిని వాళ్ళు కిడ్నాప్ చేస్తారు. అయిపోయినా పదహారు మంది ఉన్నాం సార్.
వాళ్ళు అంటే ఎవరు కిడ్నాప్ చేసిన వాళ్ళు
కుటుంబం వాళ్ళు ఇంకా ఏమని
చెప్పాలి కదా, ఎవరు పలానా
సార్ కుటుంబం వాళ్ళు చేసినారు కిడ్నాప్. అయిపోయినాయా సార్? కుటుంబం వాళ్ళు కిడ్నాప్ చేసినారు.
అంటే వాళ్ళు కిడ్నాప్ అయినారా లేకపోతే అమ్ముడు పోయినారా అనేది కూడా
అదే అదే మాకే తెలీదు, మాకు తెలియదు సార్.
మీడియా మీడియా ఉంది, మీడియాతో కరెక్ట్ మాట్లాడు.
అదే ఏం ఉంది
వైసీపీ నాయకులు అమ్ముడు పోయాడని కూడా అంటున్నారు, మరి మీరేమంటారు?
నిజ నిజాలు వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది సార్.
సార్, మాకే వాళ్ళు వాళ్ళ అభిప్రాయం సొంత అభిప్రాయం మాకు తెలియదు సార్.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు బయట సార్, వాళ్ళు బయట నిజ నిజాలు అంటే బయట వాళ్ళు వచ్చిస్తారు తెలుస్తుంది.
వాళ్ళ సొంత అభిప్రాయం
ఇప్పుడు మనకు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇచ్చిన కంప్లీట్.
ఇప్పుడు వాళ్ళ సొంత అభిప్రాయం మాకేం తెలుసు సార్. మేము పదహారు మంది ఉన్నాము, పదహారు మంది మేము ఇప్పుడు వచ్చినాము అంతే. వాళ్ళ సొంత అభిప్రాయం మాకేం తెలియదు.
ఇప్పుడు వాళ్ళ కుటుంబం వాళ్ళు చేసినారా లేకుంటే వీళ్ళే దాచుకున్నారా, ఏదైనా దాబెట్టుకున్నారా ఏమైనా వీళ్ళకే తెలుస్తుంది.
అంతేగాని ఇప్పుడు ఏమో
రేపు వాళ్ళు బయట పడితే మాకు తెలుస్తుంది.
అదే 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 బైస్కేర్ ఇచ్చినారు.
భార్య కంప్లీట్ ఇచ్చింది సార్, భార్య పిల్లలు కంప్లీట్ ఇచ్చినారు కాబట్టి కూటమి వాళ్ళు కిడ్నాప్ చేసినారని చెప్పినారు. కానీ మనకి మా మాకు అమ్ముడు పోయినారా కిడ్నాప్ చేసినారా మనకి బయట వాళ్ళు బయట పడితేనే మనకు తెలుస్తుంది.
అమ్ముడు పోయినారని మాకు తెలీదు.
అంతవరకు మనకేం తెలుస్తుంది?
వాళ్ళు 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 సొంతంగా వాళ్ళు చెప్తే,
ఇప్పుడు సొంతంగా మేము నిజంగా వాళ్ళకి తెలియలేకున్నట్లు చెప్పడానికి కూడా మనకు రాదు. వాళ్ళు బయట పడితే ఆయన వస్తే బయటకు వస్తే మనం ఏమైనా చెప్పగలం.
వాళ్ళు ఏమన్నా వాళ్ళు చెప్తే సార్ తెలుస్తుంది కదా. మా ఏం లేదు, తదుపరి తదుపరి కార్యక్రమం మాకు డేట్ ఇచ్చి మమ్మల్ని మిమ్మల్ని ఆహ్వానిస్తామని సభ్యులందరూ రావాలని చెప్తున్నారు అంతే. ఇంకా
మరి ఇంకోసారి ఇంకోసారి కూడా అవిశ్వాసం
ఏం సార్ ఏం నెగ్గేది పోస్ట్ మార్టం అంతే, ఇంకేం లే.
ఇప్పుడు పోస్ట్ ఇంకోసారి అవిశ్వాసానికి ఇట్లే కార్యక్రమం ఉంటుంది.
మేము చెప్తున్నా సార్ మరి కనుక్కో. ఇప్పుడు ఇరవై మూడుకి పదహారు మంది ఉండాలని చెప్తున్నారు ఈ ప్రకారము. వాళ్ళు చెప్పే సారు ఇరవై తొమ్మిదికి క్యాలిక్యులేట్ చేసినారు వాళ్ళు. ఇరవై తొమ్మిదికి లేదు సార్ తెలియదు కదా, ఇరవై మూడు ఎలక్షనే జరగలే, మూడు చనిపోయినారు వాళ్ళు లేనందుకు. మేము కూడా ఇంకోటి చెప్పిన general body general body meeting ఉంది కదా, ఆ బాడీ ఇరవై మూడు లైవ్ తీసుకున్నారు. ఫోరం ఆరు ఎట్లా ఉంటే అలాగే మేము వచ్చినాం సార్, ఆ ఫోరం ప్రకారం తీసుకోండి అని చెప్పినాం సార్ వాళ్ళకి. అదే సార్ కూడా మా మా విన్న మా మాటను విన్నపించుకొని మేము తర్వాత పై హై పై అధికారులను మాట్లాడి సంప్రదించి మేము చెప్తాము అన్నారు మీకు మాకు.
మీ పేరు సార్?
ఎన్ నరేంద్ర రెడ్డి, ఎంపీటీసీ నాగనాథ్.
తదుపరి కార్యక్రమం మరి ప్రయత్నిస్తామంటున్నారు.
సంఖ్యాబలం లేకనా? ఇంకేం లేదు, పోస్ట్పోన్. అదే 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 ఏం లేదు, పోస్ట్పోన్ అని చెప్తున్నారు అంతే, ఇంకేం లేదు.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి పార్టీల నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి పార్టీల నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి పార్టీల నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
అనారోగ్యం ఏమన్నా ఉందేమో వాళ్ళకి రాలే అంతే, కానీ ఏ కిడ్నాప్ అవన్నీ మాకు తెలీదు. రాండి రాండి.
ఈరోజు అవిశ్వాస తీర్మానానికి ఎంతమంది హాజరయ్యారు? ఏం ఆఫీసులో ఏం
ఆవిష్కరణ ఆవిష్క అదే ఆవిష్కరణ తీర్మానానికి పదహారు మంది మేము హాజరైనాం.
ఎంతమంది ఉండాలి, ఎంతమంది వచ్చారు?
సో వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పలే. టోటల్గా వాళ్ళు ఇరవై తొమ్మిదికి వాళ్ళు చెప్తున్నారు. మేము అబ్జెక్షన్ చేసినాము, ఇరవై తొమ్మిది కాదు సార్, లైవ్గా ఇరవై మూడు ఉన్నాము, ఇరవై మూడుకి క్యాల్కులేట్ చేయండి అని చెప్తున్నారు. ఆ ప్రకారం మేము కోర్టు ప్రకారం మేము కోర్టు ఏముంది మేము ఇచ్చినాం సార్కి, దాన్ని మేము చదువుకొని మేము సారు మేము చెప్తాం తర్వాత అన్నారు, అంతే.
అంటే వాయిదా వేశారా మళ్ళీ?
వాయిదా
ఎంత
పద్దెనిమిది మంది కదా మీరు ఇచ్చింది సబ్ కలెక్టర్కి అవిశ్వాస తీర్మానం
సార్. వాళ్ళు ఇద్దరేని అనారోగ్య కారణం వల్ల రాకుండా ఉండ ఉండారేమో కానీ
కూటమి నాయకులు ఏదో కిడ్నాప్ చేసి ఒకరిని
సార్ మాకు తెలియదు సార్, మాకు తెలీదు, మాకు తెలీదు
అంటే వాళ్ళని ఇంట్లో వాళ్ళే ఫిర్యాదు చేశారు కదా సార్.
నిన్న వాళ్ళ భార్య కానీ వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేసినారు
ఇప్పుడు మీ ఫిర్యాదు స్టేషన్లో ఫిర్యాదు చేశారు కదా కిడ్నాప్ చేసినారని.
సార్.
సార్ స్టేషన్లో.
ఉండదు వచ్చు మా కానీ వద్దురా, మాకు ఎన్ని పెద్ద విషయం మాట్లాడుకుంటారు. సార్ వాళ్ళు నెక్స్ట్ కార్యక్రమం మేము ప్రకటిస్తామని చెప్పినారు, అంతే, ఇంకేం లే. నెక్స్ట్ డేట్ చెప్తామన్నారు, మరి మీరు పిలిపిస్తామని చెప్పినారు, అంతే సరే.
అంటే మీ సంఖ్యాబలం ఎంతనా?
మరి సంఖ్యాబలం ఏం లేదు, మా అదేం చెప్పలే ఏం సారు.
ఈరోజు ఎంతమంది
మేము పదహారు మంది ఉన్నాం.
ఇప్పుడు అవి అవి
వాళ్ళు చెప్పేది ప్రకారము ఎలక్షన్ జరగని కూడా చెప్తున్నారు, ఇరవై తొమ్మిది చెప్తున్నారు సార్ వాళ్ళు. మొత్తం జరగలేదు కదా అవి కూడా చెప్తున్నారు. మా లైవ్ మేము ఇరవై మూడుకి చెప్పినాము, ఆ సారు ఓకే అని కొద్దిగా చెప్తున్నాడు. మేము తదుపరి కార్యక్రమం మేము
అంటే ఇద్దరు చర్చలు మాత్రం వాయిదా పడింది.
వాయిదా వాయిదా పడింది అంతే, కానీ మాకు ఆ రూల్ ప్రకారం ఇరవై మూడు ప్రకారం మాకు చెల్లుతుందని మేము కూడా అంతే నేను కనుక్కొని చెప్తా అన్నాడు సార్, అంతే, ఇంకేం లే అంతే.
అంటే ఎంపీటీసీ ఒక కిడ్నాపర్ దాని గురించి ఏమో చెప్తారు మీరు? ఒక ఎంపీటీసీ నేను కిడ్నాపర్ అని చెప్పి చాలా మంది అంటారు. మరి కిడ్నాప్ చేసి
సార్ మాకు తెలియదు సార్, మాకే తెలీదు, మాకే తెలీదు, మాకే తెలియదు సార్. మేము ఉన్నాము, పదహారు మంది ఉన్నాము, పదహారు మంది వచ్చినాం
అంటే మేము ఇంతకుముందు పదిహేడు మంది అని చెప్పారు కదా పొలం అక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో పద్దెనిమిది మంది కదా ఇచ్చింది.
సార్. మాకు తెలియదు సార్, మాకు తెలియదు సార్, మాకు తెలీదు, మాకు తెలియదు.
ఏ అందరు చేయి చెప్పాడప్పా.
ఎప్పుడు కానీ.